అసలు సువార్త స్వరూపాన్ని, దేవుడి వాక్యంలో రాయబడ్డ విషయాల్ని పూర్తిగా మార్చి పారేస్తున్నారు. వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళని చెయ్యనీయరు. ఈ మధ్య ఒక కార్పొరేట్ పాస్టర్ వాక్యం బోధిస్తూ అంటున్నాడు, అసలు ఇంటింటికి సువార్త ఎందుకు చెప్పాలి? ఇంటింటికి వెళ్ళి ఎందుకు సువార్త చెప్పాలి? వీధుల్లో సువార్త ఎందుకు చెప్పాలి? చర్చిల్లో మీటింగుల్లో చెప్పుకుంటే సరిపోద్ది కదా అన్న భావనలో మాట్లాడుతున్నాడు.
అది నేను నా సభల్లో మాత్రమే ప్రచారం చేస్తా. అది నేను నా సభల్లో మాత్రమే ప్రచారం చేస్తా తప్ప నేను ఎవరింటికి వెళ్ళను సుమా. అది ఎవరింటికి వెళ్ళి మీరు మా యేసు ప్రభువుని నమ్మండి అని నేను చెప్పను.
అసలు సువార్త స్వరూపాన్ని, దేవుడి వాక్యంలో రాయబడ్డ విషయాల్ని పూర్తిగా మార్చి పారేస్తున్నారు. వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళని చెయ్యనీయరు. నువ్వు చెయ్యకపోతే నువ్వు చావు, తిని ఏసీ హాల్లో లేదా ఏసీ బిల్డింగ్లో నువ్వు చావు, ఎందుకు బోధిస్తావు? అపోస్తులైన పౌలు ఇంటింటికి సువార్త, హౌస్ టు హౌస్. ఎక్కడా అంటాడు ఒక్కొక్కడు. ఎక్కడా పౌలు ఇంటింటికి ఎప్పుడు వెళ్ళాడు? ఎలా సువార్త ప్రకటించాడు? అదే అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 20వ వచనం.
మరియు ప్రయోజనకరమైనది ఏదియు
మరియు ప్రయోజకరమైంది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింట, హౌస్ టు హౌస్
దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుము, బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకు ఎలాగు సాక్ష్యమిచ్చుచుంటినో
మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకు గ్రీసు దేశస్థులకు ఎలాగు సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను.
ఇంతటియు మీకు తెలియను.
కొంతమంది దౌర్భాగ్యులు అంటారు, పౌలు ఇంటింటికి వెళ్ళింది వాళ్ళ విశ్వాసుల దగ్గరకండి అంటారు. నా వాక్యం చూడండి, అక్కడ ఇంటింటికి వెళ్ళి మారు మనస్సు పొందాలని ఇంటింటను
ఇంటింటను మీకు తెలియజేయును. మరియు
ప్రయోజనకరమైంది ఏది దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను, బహిరంగంగా సువార్త సభల్లో మీటింగుల్లో అది చేశాడు, వీధి సువార్త చేశాడు అపోస్తుడైన పౌలు. ఇంటింటి సువార్త, ఇంటింట మీకు తెలియజేయచ్చు బోధించుచు దేవుని ఎదుట మారు మనస్సు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలని యూదులకు గ్రీసు దేశస్థులకు.
యూదులకును క్రీస్తులకును.
ఈ గ్రీసు దేశస్థులంటే అన్యులు, క్రీస్తును ఎరగని వాళ్ళు, విగ్రహారాధికులు. ఈ విగ్రహారాధికుల ఇంటికి, క్రీస్తుని తెలియని వాళ్ళ ఇంటికి అపోస్తులైన పౌలు ఎఫెసు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్ళాడంట. ఇంత క్లియర్గా దేవుడి వాక్యం వీధులలో సువార్త చెయ్యమని, బోధించమని, మారు మనసు పొందమని, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచమని ఆజ్ఞాపిస్తుంటే ఈ సోషల్ మీడియా ఒకటి వచ్చిందని దరిద్రపు పాస్టర్లు ఇంటింటికి ఎందుకు వెళ్తున్నారు, వెళ్ళాల్సిన అవసరం ఏముంది, బైబిల్లో ఎక్కడ రాస్తుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే అది అనేక వేల మంది విని బైబిల్ మీద, దేవుడి వాక్యం మీద విశ్వాసం కోల్పోతుంటే గుండెలో చాలా వేదన, బాధగా ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, వీధి సువార్తను వ్యతిరేకించే కార్పొరేట్ పాస్టర్లు, అది బీపీ రెడ్డి అయినా వీపీ రెడ్డి అయినా ఎవరైనా నాకు లెక్కలేదు. దేవుడి వాక్యానికి వ్యతిరేకంగా ఎవరు ప్రకటించినా ఖండించి తీరుతాను, ఎంత తీవ్ర పరిణామాలైనా. పౌలు ఇంటింటికి వెళ్ళింది ఆయన విశ్వాసుల ఇంటికే కాదు, ఇంటింటికి వెళ్ళి మారు మనసు పొందండి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. యూదులకు గ్రీసు దేశస్థులు. మీకు ఈ మాట అపోస్తుల కార్యాల్లో, రోమా పత్రికలో, కొరింథీ పత్రికలో, ఇంకా చాలా అన్ని పత్రికల్లో మీకు ఈ మాట కనపడుతుంది. విగ్రహారాధికులకు, క్రీస్తు రక్తమందు కడగబడని వాళ్ళకి, లేదా యూదులు కాని వాళ్ళకి గ్రీసు దేశస్థులని బైబిల్లో పిలువబడ్డారు. అపోస్తులైన పౌలు ఆ ఇళ్ళకెళ్ళి, ఇంటింటికి వెళ్ళి సువార్త బోధించి వాళ్లను క్రీస్తు రక్తములో కడగబడ్డ సంఘములో చేర్చాడు.